బోకో అంటే కోకోనట్ అండి. బోక్ అంటే మన తెలుగులో బోక్ కాదు, మళ్ళీ మీరు అనుకుంటారు ఏంట్రా బోకు బోకు అంటున్నాడు. If you come to India it's a bad word. So much thank you.
Massage, right?
No no thank you. కంట్రీలో అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు. అబ్బాయిలు అమ్మాయిలా నటిస్తారు. హలో, మనోడు అమ్మాయి కాదు అబ్బాయి. He's making video of me, then he's looking at me. Park చూస్తున్నారు కదా, ఈ పార్క్ లవ్ పార్క్ అండి. ఇక్కడ సరసాలు జరుగుతున్నాయి. మా ఆవిడ పక్కన అక్కడ వాళ్ళు ఎలా చేస్తున్నారు, do like this. డోర్లు చూడండి భలే ఉంటాయి బుల్బుల్గానే. ఓ వెదర్ చేంజ్ అయిపోయింది. ఫిలిప్పీన్స్లో మనీలాలో ఉన్నాం ఇంకాని. అయితే హోటల్ మారుతున్నాం. హోటల్ మారడానికి రీజన్ ఏంటంటే ఏ హోటల్కి వెళ్ళినా కూడా బొద్దింకలు, విపరీతమైన బొద్దింకలు అనమాట. చాలా దారుణంగా ఉంటున్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క హోటల్ మారాల్సి వస్తుంది. అంటే రివ్యూస్ చూస్తుంటే రివ్యూస్లో ఏం ఉండలేదు. ఇంకొక హోటల్ బుక్ చేశాను, బొద్దింకలు ఉంటాయా లేదా. కొన్ని హోటల్స్లో బొద్దింకలే కాదు ఎలకలు ఉంటాయని కూడా పెట్టారనమాట. మరి అంత దారుణంగా ఉన్నాయి. ఇది వాళ్ళ లోకల్ స్ట్రీట్, బాగానే ఉంది చూడడానికి, శుభ్రంగానే ఉంది చూడండి, కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ అమ్మాయిలకి అబ్బాయిలకి తేడా తెలదండి, కన్ఫ్యూజ్ అవుతారు. నేను మాత్రం ఫుల్గా కన్ఫ్యూజ్ అవుతున్నాను. 3 అంతస్తుల పైన అంటండి. ఇది ఒకటే ప్రాబ్లం ఇక్కడ. మీరు హోటల్స్ వచ్చినప్పుడు ఇక్కడ ఎలివేటర్లు ప్రతి హోటల్లో ఉండవు, ఎందుకంటే మనం చీప్ అండ్ బెస్ట్ బుక్ చేస్తున్నాం కాబట్టి. Third floor, third one more, 302 వదిలేసాను, నాకు తెలియదు, పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇదండి మా రూము, బాగానే ఉంది. బ్యాగ్ ఇప్పుడు అలా పడేసి let's go. ఇదండి ఇక్కడ పార్క్స్లో ఇలా ఆడుకుంటూ ఉంటారు పిల్లలు, చాలా యాక్టివ్గా ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ మీకు తాగుమూతలు కూడా చాలామంది కనిపిస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండడం అంటే ఏం లేదండి, తాగేసి ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాదు, అంతే అంతే తప్పించి ఇంకేం కాదు. ఏమండి ఇక్కడ మీరు ఈ చిన్న చిన్న కార్ట్స్ చూస్తున్నారు కదా, వీటిల్లో మీకు బైక్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, సైకిల్ కూడా ఉంటాయి. అంటే మీకు అదిగో అది బైక్ అనమాట. అయితే చాలామంది ఇక్కడ హోమ్లెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇటువంటిది ఒకటి కొనేసుకుంటున్నారు. ఇటువంటిది కొనేసుకొని వాళ్ళు దాంట్లోనే ఆటల్లోనే పడుకుని పోతున్నారు. వాళ్ళు ఆటల్లోనే పడుకుని పోయి తర్వాత పొద్దున మాటలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు. సాయంత్రం మాటలు దాంట్లోనే పడుకుని పోయి వాళ్ళు గడిపేస్తున్నారు. ఇక్కడ ఏదో ఉంది అమ్ముతున్నారు. మనోడు ఇక్కడోడు కాదు, ఎక్కడోడు మనకు తెలీదు. మరి ఎక్స్చేంజ్ ఏంటో మనకు కూడా తెలీదు. అక్కడ ఏడిచిన గుళ్ళు అమ్ముతున్నారు, తెగ తింటారండి, బాగుంటాయి కూడా. ఫిలిప్పీన్స్కి వచ్చారంటే ఫిలిప్పీన్స్లో బేకరీ కంపల్సరీగా వెళ్ళండి. అక్కడ చీప్ అండ్ బెస్ట్ ఐటమ్స్ ఉంటాయి. అతే what's your best egg pie? Can I see? Custard cake. Where is egg pie? This is egg pie and custard cake.
This is your custard cake and this is your best seller. So I'll take one custard cake, one. And what is this pentisal? Pentisal, right? It's a bun.
Pan de coco.
Panty coco. Panty means bun. Panty ante kadrar ani English lo. Do you have cheese bun?
Cheese.
No. And what's inside this? Boko?
Coconut.
Coco, boko. Okay. I'll take that one also. Boko is coconut.
How many?
Boko అంటే one piece. Boko అంటే కోకోనట్ అండి. బోక్ అంటే మన తెలుగులో బోక్ కాదు, మళ్ళీ మీరు అనుకుంటారు ఏంటో బోకు బోకు అంటున్నాడు అని. In Telugu, boko means a bad word. It's very bad word. In my language, boko is very bad word. <laughs> In your language, boko is like coconut. <laughs> So if you come to India and you say anyone boko, it's a bad word. So they will be angry. <laughs> ఏంటో చిత్ర విచిత్రంగా ఉంది, బాగుంది. కానీ ఇది పాయ అనుకుంటా. పాయ అంటే ఇలాగ కేక్లా ఉంటుంది అనమాట, కానీ కేక్ కాదు ఇది, ఇది బిస్కెట్ అనమాట. గట్టిగా ఉంటుంది, మధ్యలో లోపల ఒక్కొక్కసారి పీచ్, మ్యాంగో లేదంటే యాపిల్ ఉంటుంది అనమాట. యాపిల్ పెడతారు. అమెరికాలో బాగా ఎక్కువ ఫేమస్ అనమాట. స్పానిష్ వాళ్ళు కూడా తింటారు. అందుకే ఈ ఫిలిప్పీన్స్లో, ఎందుకంటే స్పానిష్ వాళ్ళు అప్పట్లో వచ్చారు కాబట్టి దానివల్ల ఆ ఎఫెక్ట్ అనమాట. ఈ బండ్లు చాలా ఫేమస్. పెంటీసాల్ అంటారు అనమాట. పెంటీసాల్ ఇంకో ఇది బాగుంటుంది, దుబాయ్లో తెగ అమ్ముతారు. ఇవన్నీ మనకు తెలిసిన ఐటమ్సే కానీ బాగుంటాయి. ఎందుకంటే హోటల్కి వెళ్ళిన తర్వాత సరదాగా తినడానికి ఉంటాయి. కాఫీ చేసుకుని ఇలాంటివి తింటా ఉంటే డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా, అంటే వేస్ట్ చేసుకోకుండా. Thank you అతే, బాయ్. అదండి ఇక్కడ మనోడు కోడి పుంజు పెట్టాడు. మరి ఇక్కడ ఇలా కోడి పుంజుల ఆట కూడా ఆడతారండి, చాలా ఫేమస్ అనమాట. ఇన్లీగల్ ఇక్కడ కూడా, కానీ ఇక్కడ ఆడతారు. డబ్బులు చాలా స్పెండ్ చేస్తారు వీళ్ళు, మంచి గట్టిగానే ఆడతారు. ఈ కంట్రీలో చాలామంది జాబ్లెస్ అండి. ఆ జాబ్లెస్ అవ్వడం వల్ల ఇక్కడ మీరు ఎక్కడ చూస్తే అక్కడ మ్యాన్ పవర్ సప్లై అనే ఆఫీసులు కనిపిస్తాయి. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే మేము ఉద్యోగాలు ఇస్తాము అనేసి వాళ్ళు ఆఫీసులు తెరిచి పెట్టారనమాట. అయితే మరి ఎంత జెన్యునో ఏంటో మనకు తెలీదు, కానీ జనాలు మాత్రం చాలా ఎక్కువ ఎక్కువగా నిలబడి ఉంటారు. రోజు ఉదయాన్నే మొదలెడతారు నిలబడడం. 9 గంటల నుంచి మీరు చూస్తారు పేపర్లు డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకుని నిలబడి ఉంటారు. ఓకే అండి, ఇది వాళ్ళ ఫేమస్ ఫేమస్ స్ట్రీట్ అనమాట. ఇక్కడ చాలా టూరిస్టిక్ అట్రాక్షన్ ఐటమ్స్ ఉంటాయి. ఐటమ్స్ ఏం లేవండి, టూరిస్టిక్ ప్లేసెస్ ఉంటాయి. Thank you so much. Thank you, thank you. ఇక్కడ చూడండి రకరకాలైన జాంకాయలు అండి, జాంకాయలు. Oh it's nice, thank you. ముందేస్తున్నాడు గట్టిగాని. ఇక్కడ చూడండి మన స్ట్రీట్ ఫుడ్లు ఎలా ఉంటాయి అలాగా స్నాక్స్.
బాగుంది, భలే ఉంది. ఏంటో మరి. Hi kuya, what's this?
Ay, Herbal.
It's for hair?
Oh, yeah.
It's a hair oil.
Palm oil.
A palm oil.
Oh, ang pinak ay kasi lang
It's a palm oil. How much is one bottle?
200 pesos, one bottle of 200 pesos.
One bottle is 200 pesos.
Yeah.
And it's only palm oil.
Yeah. It's only palm. Ang important yung tree.
Yeah, palm tree. Oh, nice. Okay. Thank you.
Okay.
And it's all palm oil.
Yeah. Like a massage try?
No, no, thank you.
Okay.
Yeah, thank you, bro. Bye-bye. అందరూ బుల్లి పిల్లలు. ఈ కంట్రీలో చాలా పేదోళ్ళు ఉంటారండి. చాలా పెద్ద స్లమ్ కూడా ఉంది, కానీ ఆ స్లమ్ నేను చూపించను. ఎందుకంటే నా రూల్ ఏంటంటే ఏ కంట్రీకి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న అందమైన ప్లేసెస్, మంచి ప్లేసెస్ చూపించడం బెటర్. ఎందుకంటే మన కంట్రీకి ఎవరైనా వచ్చి స్లమ్లు చూపిస్తే మనకు చిరాకు వస్తుంది. చాలామంది యూట్యూబర్స్ వచ్చి వాళ్ళు మన స్లమ్లు చూపిస్తూ ఉంటారు. బయట కంట్రీ వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళ కంట్రీలో ఇంకా వేరే ఏముండవు, ఓన్లీ స్లమ్సే ఉంటాయి అనుకుంటారు. అటువంటప్పుడు ఇంకా నేను వేరే ఒక కంట్రీకి వెళ్ళి వాళ్ళ స్లమ్లు చూపించే కంటే, ఎందుకంటే ఆ స్లమ్లు చూపించడం వల్ల మీకు ఇన్స్పైర్ చేసినట్టు ఏమి ఉండదు. మోటివేషన్ అంటే నా తరపు నుంచి యాజ్ ఎ ట్రావెలర్ నేను మీకు ఏం చూపించాలి, మంచి ప్లేసులు చూపించాను అనుకో, అప్పుడు మీరు అనుకుంటారు ఓ నేను అక్కడికి ఇలాంటి ప్లేసులకి వెళ్ళాలి, తిరగాలి. అదే ఒకవేళ నేను వెళ్ళి ఆ డొక్కులో స్లమ్ములు చూపించాను అనుకో, మీరు అనుకుంటారు అమ్మా నా లైఫే మేలురా బాబు, నేను ఇక్కడ సుఖంగా బతుకుతున్నాను, అట్లీస్ట్ నాకు పెంకుటిల్లులా ఉంది, వీళ్ళ పాకల్లో ఉంటున్నారు అన్నట్టు ఉంటుంది. అందుకు మనకి అలాంటివి వద్దు. స్లమ్ములు గిమ్ములు అలాంటి చెత్త చెదారం చూపించకుండా వీళ్ళ లైఫ్ స్టైల్, వీళ్ళ కల్చర్లు, వీళ్ళ ట్రెడిషన్లు అలాంటివి చూపించాను అనుకో, దానివల్ల మీరు కొంచెం మోటివేట్ అవ్వి ఇలా ప్లేస్లోకి వెళ్ళాలి, అలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి అన్నట్టు ఉంటుంది. అదండి నా టార్గెట్. ఇక్కడ ఏదో వండుతున్నారు, మరి ఏంటో మనకు తెలీదు. Hello, thank you. KFC chicken road మీదే అమ్మేస్తున్నారు, అంటే వండేస్తున్నారు. బాగుంది. వీళ్ళందరూ కుమ్ముకుని మరీ తినేస్తున్నారు. ఉక్కరాజు గారు భలే ఉన్నారు. మా ఆవిడ చూసిందంటే పరిగెడుతుంది ఇప్పుడు. ఎరా ఏమైందిరా నీకు గజ్జా? అది ఆ ఎదర మరి పార్లమెంటు ఏంటో తెలీదు. అవునండి parliament. Let's go, let's go, let's go, let's go, let's go, let's go. ఈ కంట్రీలో ట్రాఫిక్ రూల్స్ పాటిస్తారంటే ఓయ్. మా ఆవిడ బ్యాగ్ చెక్ చేస్తారు ఇప్పుడు. హలో కుయ్యా, thank you so much. I like your hat. Hat భలే ఉంది, కౌబాయ్లా ఉన్నాడు మనోడు. కూయా అంటే అన్నయ్య అని ఇలా భాషలో, ఆతే అంటే అక్కని. మనం దుబాయ్లో ఉంటాం కదా, అందుకు మనకి ఇలా లాంగ్వేజ్ తెలుసు. ఇప్పుడు నేను ఫిలిప్పీన్స్లో ఉన్నా కూడా నేను ఫిలిప్పీన్స్లో ఉన్నట్టు పెద్ద ఫీలింగ్ ఏం లేదు, ఏదో దుబాయ్లో ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే దుబాయ్లో ఎస్పెషల్లీ రెగ్గా డేరా ఏఎల్లో కుప్పలు కుప్పలుగా ఉంటారు, మామూలుగా కాదు. ఈ ప్లేస్ ఏంటో నాకు అర్థం కాలేదు, ఒక పార్క్లా ఉంది.
Let's go.
Right, like this?
Yeah, ఇంకొక ఫ్యాక్ట్ చెప్తాను. ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే, ఫ్యాక్టరీల మీద ఫ్యాక్టరీలు చెప్పేస్తున్నాను, ఫ్యాక్టరీ ఓపెన్ చేయలేము మరి. అయితే నెక్స్ట్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ కంట్రీలో మగోళ్ళు అంటే ఆడోళ్ళు ఉంటారు, కాపీరైట్ వచ్చేది మరి పాటలు. అయితే ఈ కంట్రీలో అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు. అమ్మాయిలు అబ్బాయిలు కాకుండానే వేరే రకం కూడా ఉంటారు అనమాట. వాళ్ళు అబ్బాయిలు అమ్మాయిలా నటిస్తారు, నటించడం కాదు వాళ్ళు జీవిస్తారు అనమాట. అమ్మాయిలు అబ్బాయిలాగా మొత్తం జుట్టు గిట్టు కత్తిరించేసుకొని బుల్లిబుల్లి టీ షర్ట్లు, బుల్లిబుల్లి టీ షర్ట్లు కాదు పెద్ద పెద్ద టీ షర్ట్లు, పెద్ద పెద్ద ప్యాంట్లు వేసుకుంటారు మగోళ్ళలాగా. అయితే వీళ్ళు మరి జెనెటిక్ ప్రాబ్లమ్సా ఏంటో తెలియదు, కానీ రెండు మాత్రం ఉన్నాయి. ఒకటి, ఎదర వాళ్ళని చూసి వీళ్ళు నేను అమ్మాయిని అని భావిస్తారు. కొంతమంది జెనెటిక్ కానీ హార్మోనిక్ ప్రాబ్లం వల్ల వాళ్ళు అబ్బాయిలు అవ్వండి అమ్మాయిలుగా హలో, మనోడు అమ్మాయి కాదు అబ్బాయి, కంగారు పడ్డారు కదా అనుకుంటారు. నేను అందుకే ధైర్యంగా హెలో చెప్పాను, లేదంటే మా ఆవిడ గుండెకి తీసుకుని కొట్టేస్తుంది అనమాట తలకాయ. నేను హెలో ఒక అమ్మాయికి చెప్పాను, మా ఆవిడ ఎదురున్నా అంటే ఆ అమ్మాయి అమ్మాయి కాదు అబ్బాయి అని, అది గుర్తుంచుకోండి.
Hi.
Because it's a boy, that's why I'm serious.
No, you're joking. والله.
That's what I said in the video. So చూసారా, మా ఆవిడ కూడా కనిపెట్టలేదు. It was a boy, he was a boy, the one he said now.
But why? Wrong one. What is it?
How come అంట మా ఆవిడ వెళ్ళిపోయింది. Shock shock.
I mean, I'm saying hi, hi. You know, here's the difference.
He started focusing on me. He was coming and he's making video of me, and then he's looking at me, looking at me, looking at me.
Oh, yeah, I saw him. He's making video of you.
Yeah, he's looking. చూసారా? ఈ కంట్రీలోని ఎక్కువగాని అంటే మగోళ్ళు గేలండి. ఎందుకో నాకు అర్థం కాలేదు నిజంగానే. చాలామంది అంటే అబ్బాయిలు తక్కువ, అందుకే వీళ్ళు ఎక్కువగాని బయట కంట్రీ వాళ్ళతో ప్రేమలో పడిపోతారు అనమాట. ఎందుకు? ఎందుకంటే వీళ్ళకి మగోళ్ళు లేరు కాబట్టి. రండి ఈ కంట్రీకి రండి, సరదాగా ఉంటుంది. ఇదిగోండి ఈ పార్క్ చూస్తున్నారు కదా, ఈ పార్క్ లవ్ park అండి, Love park అండి.
Oh, I love the reflection.
ఇక్కడ సరసాలు జరుగుతున్నాయి మా ఆవిడ పక్కన అక్కడ. ఇప్పుడు మేము కూడా ఈ బెంచ్ మీద కూర్చొని సరసం చేసుకుంటాం. See, I want we will do like that.
Romance.
మేము కూడా అలా కూర్చొని రొమాన్స్ చేస్తాం.
Love in the air. No.
వాళ్ళు ఎలా చేస్తున్నారు, మేము కూడా ఎలా కూర్చొని సరదాగా.
Love in the air. Oh, look at the police with his cap.
అదండి వాళ్ళు అంటే ఈ ఏరియాలో if you are sitting here it's must you have to do like this, you have to do like this.
<laughs> Even there.
చూడండి మసాజ్ చేస్తున్నారు. ఇదిగో ఇక్కడే ఇలాగే ఇక్కడే పడుకుంటారు వీళ్ళు, ఇక్కడే తినేస్తారు, ఇక్కడే అమ్మేసుకుంటారు, అన్నీ ఇక్కడేనమాట. చిన్న కొట్టు అనమాట ఇది. కొట్టే కాకుండా రెస్టారెంట్ కూడాని బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ ఏదో ఆయన చేస్తున్నాడు, మరి ఏం చేస్తున్నాడో తెలీదు. ఇక్కడ గమనించింది ఏంటంటే, అవును ఆఫ్ కోర్స్ నేను ఇక్కడ తిరుగుతున్నానంటే చెత్త చెదారం చిత్ర విచిత్రమైన అన్నీ గమనిస్తూ ఉంటాను. అయితే ఇక్కడ మగోళ్ళకి సంఖలో ఎంటుకలు కుప్పలు కుప్పలుగా ఉందన్నమాట. మరి ఏంటి నాకు అర్థం కాలేదు. వీళ్ళకి షేవింగ్ చేసుకోవడం ఇష్టం లేదు, మరి రేజర్లు మంచివి కాదో ఏంటో తెలీదు. అయితే ప్రతి ఒక్కడు ఓ 3 సెంటీమీటర్లు ఉంటాయి అనుకుంటా. సెంటీమీటర్ల ఇంచులు అండి బాబు, సెంటీమీటర్లు అంటే సెంటీమీటర్లు అంటే ఎంత ఉంటుంది? ఇంచులు 3-4 ఇంచులు ఉన్నాయన్నమాట. పొడవు పొడవు కానీ చేతులు ఆడు సాపకపోయినా కూడా కింద నుంచి కనిపించేస్తున్నాయి అనమాట. వాళ్ళు నడుస్తుంటే వాళ్ళ సంకలో ఎంటుకలు. మగవాళ్ళు కనిపించారు నాకు ఇప్పటి వరకుని, అమ్మాయిల సంకల్లో చూడలేదు. చూసారంటే మళ్ళీ మా ఆవిడ ఎగరేసి కొడుతుంది అనమాట నన్ను. ఎప్పుడు ఇంకో సైడ్కి వెళ్ళిపోతాం. Thank you, thank you kuya. Hello. మనోడు టీషర్ట్ చంపాడు, మంచి కలర్ఫుల్గా ఎట్టాడు, ఎట్టలేదు వేసుకున్నాడు. బై the way పాకెట్లో ఏం పెట్టుకోలేదు నేను, పాకెట్లో ఉన్నాయి అన్నీ తీసేసి మా ఆవిడకి ఇచ్చేసాను. సేఫ్టీ అండి, మన జాగ్రత్తలు మనం అంటే బెటర్ కదా. ఎందుకంటే మీరు ఏ కంట్రీకి వెళ్ళినా కూడా, ఈవెన్ మీరు న్యూయార్క్ వెళ్ళండి, అమెరికాలో ఎక్కడికి వెళ్ళినా వెళ్ళండి, క్యాపిటల్ సిటీస్ మెయిన్ సిటీస్లో దొంగలు ఉంటారండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు టూరిస్టిక్ స్పాట్ కాబట్టి మనం వాళ్ళ మీద నింద వేయడం, ఆడు దొంగలు. Thank you. You అంటే you sticker, so sticker బండిలకి స్టిక్కర్లు ఎత్తాడు.
Sticker. Sticker on the car.
మా దగ్గర బండి లేదు, మీరు స్టిక్కర్లు ఎక్కడ పెడతాడు? I think you will put the sticker here. మా
So guys, now we are doing this.
చిన్న చిన్న స్నాక్స్ అమ్ముతున్నారండి. ఆ బండి చూడండి ఎలా ఉందో, బుల్లి చక్రాలు.